హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్లో లేటెస్ట్గా ఒక పోస్ట్ అయితే బాగా వైరల్ అవుతుంది. అది ఏంటో ఈరోజైతే నేను చెప్పేస్తాను. సో Nikhil అయితే ఇన్స్టాగ్రామ్లో ఒక 2 పిక్స్ అయితే పెట్టాడు. ఒకటి నార్మల్ పిక్, ఇంకొకటి వచ్చేసి స్మోక్ చేస్తూ ఉన్న పిక్. సో ఆ పోస్ట్ని చూసిన చాలామంది నేటిజన్స్ అయితే అందరూ smoking is injurious for health, Nikhil please stop smoking ఇట్లా రకరకాలుగా మెసేజెస్ అయితే చేస్తున్నారు. సో అందరితో పాటు మన నైనిక ఉంది కదా, అంటే బిగ్ బాస్ నైనిక డాన్సర్, తను కూడా smoking is injurious for health, please don't smoke ఇట్లాంటి ఒక మెసేజ్ అయితే పెట్టింది ఇన్స్టాగ్రామ్లో. సో ఆ పోస్ట్ని చూసి మన Nikhil అయితే రిప్లై ఇచ్చేశాడు. ఏమని? సిస్టర్, నేనైతే స్మోకింగ్ మానేస్తున్నాను, because ఎందుకంటే మా అమ్మగారికి ఇష్టం లేదు నేను స్మోక్ చేయడం, కాబట్టి నేనైతే స్మోకింగ్ మానేస్తున్నాను. ఇది జస్ట్ పిక్ కోసం మాత్రమే, అంటే ఫోటో కోసం మాత్రమే నేను ఈ స్మోకింగ్ చేస్తున్న పిక్ అయితే పెట్టాను, జస్ట్ అంతేకాని ఇంకా దేనికి కాదని చెప్పేసి రిప్లై అయితే ఇచ్చేసాడు. సో Nikhil ఫ్యాన్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూసే, తనైతే స్మోక్ చేయడం మానేస్తున్నాడు వాళ్ళ అమ్మగారి కోసం. సో ఎవరు కూడా దానికి ఏమి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, తనకు కూడా తెలుసు స్మోకింగ్ అనేది చాలా డేంజరస్ అనేది. సో అలాగే ఇంకొకటైతే కూడా వైరల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే Nikhil వేసుకున్న హ్యాట్ మీద IA ఈ రెండు అక్షరాలు అయితే కనబడుతున్నాయి. సో అందరూ Nikhil ఫ్యాన్స్ అయితే కానీ అంటే Nikhil Kavya fans ఇద్దరు కూడా మన నిఖిల్లో ఎల్, కావ్యలో ఏ, వీళ్ళిద్దరూ కలిసిపోయారు, అందుకే ఆ హింట్ అయితే ఇచ్చేసేటట్టుగా క్యాప్ మీద ఆ రెండు లెటర్స్ రాసుకున్నాడు అని చెప్పి అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. తనైతే ఏ క్లారిటీ దీనికైతే ఇవ్వలేదు, జస్ట్ స్మోకింగ్ కోసం మాత్రమే క్లారిటీ ఇచ్చాడు. మీరైతే నేను ఒక్కటే చెప్తున్నాను, ఎవరికైనా ఏదైనా కానీ వాళ్ళిద్దర నోటి వెంట వస్తేనే నమ్మండి. అంటే వాళ్ళు కలవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, కానీ వాళ్ళు చెప్పేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.